Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, మా పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి. సో అందుకని చెప్పి ఫ్రెండ్స్, అందుకని చెప్పి స్కూల్ ఫీజు మాట్లాడడానికి ఈరోజు స్కూల్కి వెళ్తున్నా నేను ఒక్కదాన్ని. మా ఆయన అయితే రావట్లేదు, తాళ్ళు ఎక్కడం కాలేదు. సో అందుకని చెప్పి నేను ఒక్కదాన్ని ఫీజు మాట్లాడి, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నదని వాళ్ళతోటి మాట్లాడి ఏమన్నా క్లాసెస్ జంప్ చేపిద్దామని అనుకుంటున్నా. సో అందుకని చెప్పి ఇంకొకటి బుక్స్ ఇవన్నీ తీసుకోవాలని చెప్పి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఫీజు ఎంత ఇస్తారు ఏంటి అని చెప్పి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, స్కూల్కి అయితే వెళ్ళినాం. మా స్మైలీకి అయితే యూనిఫామ్ తీసుకున్నా. అంటే స్కర్ట్ ఉన్నది కానీ నేను ఒక వీడియోలో షేర్ చేసిన, స్కూల్ అయిపోయినప్పుడు మా పిల్లలు దేనికి దేనికి అడ్జస్ట్మెంట్ అయ్యి స్కూల్లో అయితే వెళ్ళాలని చెప్పి అప్పుడు షర్ట్ చినిగిందని చూపించిన. ఆ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చూడని వాళ్ళకి వీడియో కింద లింక్ ఇస్తా చూడండి. ఆ షర్ట్ చినిగినాయి కాబట్టి ఇప్పుడు 2 షర్ట్స్ అయితే తీసుకున్నా. ఆమె సిబిఎస్ఈకి సెలెక్ట్ అయింది, సిబిఎస్ఈకి సెలెక్ట్ అయింది. కాకపోతే మేము సిబిఎస్ఈలో వేయలేదు, స్టేట్ బోర్డులోనే ఉంచినాం. అందుకని చెప్పి సిబిఎస్ఈకి పోతే ఇప్పుడు మొత్తం 3 యూనిఫామ్స్ అయితే మారాలి, మొత్తం అన్ని యూనిఫామ్ కొత్తవి తీసుకోవాలి. అందుకని చెప్పి ఆలోచించి ఇక సిబిఎస్ఈలో వేయలేదు కాబట్టి ఇప్పుడు స్టేట్ బోర్డులో యూనిఫాము, అది కూడా స్కర్ట్ ఉన్నది కానీ షర్ట్స్ లేవు. సో అందుకని షర్ట్స్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. అందులో స్టిచ్చింగ్ చేసి అవైలబుల్గా దొరుకుతాయి. మా పెద్ద పాపకు కూడా స్టిచ్చింగ్ చేసినవే తీసుకున్నా, ఎందుకంటే క్లాత్ తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసి ఇదంతా పెద్ద తలకాయ నొప్పి. సో అందుకని చెప్పి మంచిగా నీట్గా మళ్ళీ ఈ లోగో కూడా వస్తుంది స్కూల్ది. సో అందుకని చెప్పి ఇవి తీసుకున్నా. ఇది ఒకటి 550 పడ్డది, ఈ రెండింటికి 1100 అయింది. 500కి ఇవ్వమంటే ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది కూడా స్కూల్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఒక వర్కర్సే అన్నమాట. అందులో వాళ్ళ ఓన్ కాదు కాబట్టి వాళ్ళు ఎంత రేటు చెప్తే అంత రేటుకి అమ్మాలి. సో అందుకని చెప్పి రెండింటికి 550. దీనికోసం మస్తు టెన్షన్ పడ్డా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు దీనికోసమే ఆమె స్కూల్ యూనిఫామ్ వేసుకోవట్లేదు, స్కర్ట్ ఉన్నది కాబట్టి షర్ట్ కోసమే. సో ఇప్పుడు ఆ షర్ట్ అందులో ఇయ్యనంటే మళ్ళీ క్లాత్ తీసుకొని బయట కుట్టిస్తే ఎన్ని రోజులు ఆగుతుందో ఆగదు అని చెప్పి అనుకున్నా, కానీ దొరికింది. ఎట్లయినా రెండు యూనిఫామ్లు రెండు జతలు ఉండాలని చెప్పి రెండు తీసుకున్నా.
ఇంకొకటి బుక్స్. మేము మెయిన్ వెళ్ళింది బుక్స్ కోసం. మళ్ళీ చాలాసేపు డిస్కషన్ జరిగింది. పెద్ద పాప 10 ఇయర్స్, చిన్న పాప 8 ఇయర్స్. ఆమె ఫిఫ్త్ ఉండాలి, మేము థర్డ్ ఉండాలి. కాకపోతే ఆమె ఫోర్త్ ఉన్నది, ఇప్పుడు ఈమె సెకండ్ ఉన్నది. సో దీనికోసం మాట్లాడితే వాళ్ళు అయితే అసలు వేయమన్నారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కంప్యూటర్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి 1 ఇయర్ తీసేయలేము, ఒకవేళ వేసినా కూడా 1 ఇయర్ చదవనట్టే ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ మీకే ఇబ్బంది అవుతుందని చెప్పి వీళ్ళు. సో నాకు ఏం చేయాలో అర్థం కాక ఇక 1 ఇయర్ ఎటైతే అటే అని చెప్పి ఉన్న దానిలోనే వేసినాం. అంతే. ఇక 4 ఇయర్స్ fourth class second class books తీసుకున్నాం ఫిక్స్ అయ్యి. సో చూడండి ఈ బుక్స్ నేను అనుష మీ ఇద్దరం మోసుకొచ్చినాం. వాళ్ళు ఎట్లా మోసుకోపోతారు. ఇక మా పెద్ద చిన్న పాప స్కేల్ ఇస్తేనే క్లాస్లకు పోతా, లేకపోతే ఇంటికి వస్తా అని ఏడ్చింది. అందుకని చెప్పి స్కేల్ తీసుకున్నాం. మీకు వీడియోలో కొంచెం వీడియో తీసిన స్కూల్లో మేము బుక్స్ తీసుకోవడానికి వెళ్తే మమ్మల్ని ఇంటికి తీసుకోమని ఒక్కటే ఏడుపిద్దరు. ఏడవాలంటే ఏడవలే కానీ నసపెట్టింది అన్నమాట, ఇంటికి వస్తాం ఇంటికి వస్తామని చెప్పి. రేపు హాలిడేనే కదా, సో అందుకని చెప్పి బుక్స్ తీసుకొని స్కూళ్ళకు మేము బుక్స్ తీసుకొని ఇంటికి వచ్చిన వాళ్ళని అయితే క్లాస్లకు పంపించిన ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తీసుకున్న సామాను వీళ్ళ స్కూల్ స్టార్ట్ అయినాక ఇప్పుడు బుక్స్ తీసుకున్నాం. 1 వీక్ అయితే స్కూల్ స్టార్ట్ అయ్యి. సో బుక్స్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇవాళ శనివారం, రేపు ఆదివారం అట్ట వేస్తే మండే నుంచి తీసుకెళ్తారు. ఈ బుక్స్కి ఎంత అయినాయి అంటే ఇద్దరికి కలిసి 9,080 రూపాయలు అయినాయి. కనబడుతుంది ఇద్దరికి కలిసి ఫోర్త్ క్లాస్ సెకండ్ క్లాసు. ఈ బుక్స్లో కూడా ఒక్క రూపాయి కూడా తీసేయలే, ఎంత రేటు ఉంటే అంత రేటు వేసారు. ఎందుకంటే అది కూడా స్కూల్ వాళ్ళదే, వాళ్ళు కూడా వర్కర్సే. ఇంకొకటి స్కూల్ ఫీజు ఎంత ఏందని ఇప్పుడు ఏం మాట్లాడడం లేదట. థర్డ్ సెమిస్టర్ అంటే మన 3 వంతులు, అదే 3 సార్లు ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ ఉంటుంది కదా, అట్లా 3 టర్ములు లాస్ట్ టర్మ్ కట్టేటప్పుడు మాట్లాడుకోవాలన్నట. సో ఇవైతే ఓన్లీ స్లిప్ తీసుకొచ్చిన, ఎంత ఫీజు ఏందని చెప్పి. చూడండి పెద్ద ఇది ఎంత చిన్న పాపది సెకండ్ క్లాస్కి 47,000 విత్ ట్రాన్స్పోర్ట్ ఫీజు. ఇందులో ట్రాన్స్పోర్ట్ ఫీజు తీసేస్తే ఫీజు అన్నమాట 13,000 తీసేయాలి ఫ్రెండ్స్. ఇందులో 47,000 నుంచి 13,000, ఎందుకంటే మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాము ఇద్దరిని. ఇది 50,000 రౌండ్ ఫిగర్ ఫోర్త్ క్లాస్కి. ఇందులో కూడా ట్రాన్స్పోర్ట్ ఫీజు తీసేయాలి, 13,000 తీసేస్తే 47,000. ఇందులో 47,000లో 13,000 తీసేయాలి. అమ్మ చూసారు కదా, మొత్తం ఇద్దరు కలిసి 1,00,000 రూపాయలు అవుతాయి.
ఇంకా ఇవే కాకుండా స్కూల్ బ్యాగ్ తీసుకొచ్చిన మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు పెద్ద పాపకు, పెద్ద పాప స్కూల్ బ్యాగు చిన్న పాపకు యూజ్ అవుతుందని చెప్పిన కదా మీకు ఆ వీడియోలో. సో అందుకని చెప్పి ఒక పాప చూసారు కదా, పెన్నులు అయితే 6 తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇంకొకటి గమ్ము 2 బాటిల్ తీసుకొచ్చినా కానీ ఒక బాటిల్ తీసుకెళ్ళి ఒక బాటిల్ ఉన్నది. ఇంకొకటి క్రేయాన్స్ కూడా, క్రేయాన్స్ బాక్సులు 2 తీసుకొస్తే అవసరం ఉన్నదని తీసుకెళ్ళిళ్ళు. ఇంకొకటి అట్టలు, మన అదే బుక్స్ కవర్స్ అయితే తీసుకొచ్చినాం. ఇది ఒక్కటి 30 బుక్లకు వస్తుందట. ఒకటేమో వత్తలేదు, ఆరెంజ్ కలర్ ఫ్రెండ్స్. ఇంకొకటి బ్రౌన్ కలరు, ఇది 15 బుక్లకు వస్తుందట. వత్తలేదు ఇట్లా. ఇంకొకటి ఇగో షూ తీసుకొచ్చిన, పెద్ద పాప షూ మంచిగా ఉన్నాయి, చిన్న పాపకు షూ తీసుకొచ్చిన. చెర్రి 2 జతలు సాక్సెస్ అయితే తీసుకొచ్చిన, చెర్రి 2 జతలు వట్టిగానే సాగుతాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మా స్కూల్ స్టార్ట్ అయినాక ఇవాళ ఒక్కరోజే 10,000 చిల్లర ఖర్చు అయినాయి. ఇంకా స్కూల్ ఫీజు కాకుండా 10,000 ఓన్లీ బుక్స్కు అయినాయి, ఇంకా బ్యాగులకి ఎక్కువనే అయినాయి. మొత్తం 15,000 వేసుకుందాం ఇవన్నింటికి. చూసారు కదా ఫ్రెండ్స్, స్కూల్ ఫీజు మాట్లాడడానికి పోవాలంటేనే మస్తు భయం వేస్తుంది. మీ దగ్గర కూడా ఫీజులు ఇట్లనే ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ఒక వీడియో.